హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక రెండు రకాల బ్లౌజులు అయితే చూపిస్తాను చూడండి. మొన్నటి వీడియోలో మనం ఏంటంటే నడుము లూజ్తో చంక డౌన్ అనేది ఎలా పెట్టుకోవాలో చూపించాను కదా. అయితే కొంతమందికి మాత్రము నడుము లూజు చెస్ట్ లూజ్తో సంబంధం లేకుండా చంక డౌన్ అనేది ఉంటుందని మీకు చెప్పాను కదా. నా దగ్గర వచ్చే కస్టమర్లు మాత్రం ఒకరు మాత్రము ఇలా చూడండి, ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ చూసారా, ఈమెకు ఈమెకు మాత్రము నడుము లూజుకు చంక డౌన్కు సంబంధం లేకుండా ఉంటుందండి. చూపిస్తాను చూడండి. ఇక్కడ నడుము వచ్చేసి చూడండి థర్టీ ఫోర్ ఉంది, సెవెంటీన్ ఉంది. సెవెంటీన్ ప్లస్ సెవెంటీన్ ఎంత, థర్టీ ఫోర్ కదా. చాలా లావుగా ఉంటారండి కస్టమరు. లావుగా ఉన్నా కూడా వీళ్ళకి చంక డౌన్ అనేది తక్కువగానే పెడతాను నేను, సిక్స్ పెడతానండి. ఎందుకంటే థర్టీ ఫోర్ నడుమున్న వాళ్ళకు సిక్స్ అండ్ హాఫ్ దాకా పెడతాను ఎవరికైనా. ఈ కస్టమర్ ఒక్కరికి మాత్రము సిక్స్ పెడతానండి. ఎందుకంటే చూపిస్తాను చూడండి, చెస్ట్ అనేది ఎక్కువ ఏం లేదండి వీళ్ళకు, కరెక్ట్గానే ఉంది. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. చూడండి, ఇలా ఆర్మ్ హోల్ ఒకసారి చూసుకుంటే ఇలా నీట్గా చూసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది చూసారా. చాలా తక్కువగా ఉంది ఆర్మ్ రౌండ్ అనేది. థర్టీ ఫోర్ నడుము వాళ్ళకు ఎక్కువగా ఉంటుంది, కానీ వీళ్ళకి తక్కువగా ఉంది. ఇప్పుడు చూడండి ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. వీళ్ళ నడుము సైజ్ వచ్చేసి చూడండి ఇక్కడ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అంటే థర్టీ వన్. వీళ్ళకు కూడా చెస్ట్ అనేది ఎక్కువగా ఏం లేదండి. ఈ రెండు బ్లౌజులు నేను చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళే కాదండి, నడుముకు చెస్ట్కు ఒకే విధంగా ఉన్న వాళ్ళే చూపిస్తున్నాను. ఆర్మ్ డౌన్ మాత్రమే ఎక్కువ తక్కువ ఉందండి వీళ్ళకి, ఈ రెండు బ్లౌజులకి మీరు గమనించాలి. చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కరెక్ట్గా ఇలా చూసుకుంటే చూడండి ఇక్కడ పావు తక్కువ తొమ్మిది వచ్చింది చూసారా. చూడండి మనకు థర్టీ ఫోర్ నడుమున్న వాళ్ళకేమో ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ థర్టీ వన్ నడుమున్న వాళ్ళకేమో పావు తక్కువ తొమ్మిది వచ్చింది చూసారా ఆర్మ్ రౌండ్ అనేది. ఇలా ఎందుకు వచ్చిందంటే ఈ కస్టమర్ లావుగా ఉంటారు, కాకపోతే వీళ్ళకి చేతులు అనేవి సన్నగా ఉంటాయి. ఆ పింక్ కలర్ బ్లౌజ్ వాళ్ళేమో సన్నగా ఉంటారు, చేతులు మాత్రం లావుగా ఉంటాయి. అట్లాంటి వాళ్ళకు చంక డౌన్ అనేది ఇప్పుడు చూడండి ఈ గ్రీన్ బ్లౌజ్ చూపిస్తాను. హ్యాండ్స్ అనేవి చాలా సన్నగా ఉన్నాయి. వీళ్ళకు సిక్స్ ఇంచెస్ పెడితే సరిపోతుందండి చంక డౌన్ అనేది. దాదాపు థర్టీ ఫోర్ ఉన్న వాళ్ళకు సిక్స్ అండ్ హాఫ్ పెడతాం కదా, వీళ్ళకు సిక్స్ పెడితే సరిపోతుంది. చూడండి లెవెన్ ఇంచెస్ మాత్రమే ఉంది చూసారా. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఇదే సెవెన్ అండ్ హాఫ్ ఈ పింక్ కలర్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సెవెన్ అండ్ హాఫ్ ఉన్న దగ్గర మనకు లెవెన్ ఇంచెస్ మాత్రమే ఉంది, అంటే చేతులు చాలా సన్నగా ఉన్నాయి కాబట్టి మనం చంక డౌన్ అనేది సిక్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి ఈ పింక్ బ్లౌజ్కు చూపిస్తాను. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఈ సెవెన్ అండ్ హాఫ్ దగ్గర కరెక్ట్గా చూసుకోండి ఎంత ఉందనేది. చూడండి ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. దాదాపుగా ఇక్కడ మనం చూసుకుంటే థర్టీన్ ఉందండి.
పెద్ద ఇప్పుడు థర్టీ ఫోర్ సైజు ఉన్న వాళ్ళకేమో లెవెన్ ఉంది, థర్టీ వన్ ఉన్న వాళ్ళకేమో థర్టీన్ ఉంది. అంటే వీళ్ళకి చేతులు లావుగా ఉన్నాయి కదా, అందుకే వీళ్ళకు సిక్స్ అండ్ హాఫ్ దాకా పెడతానండి. దాదాపు మనము సిక్స్ పెడితే సరిపోతుంది కదా, థర్టీ వన్ నడుము సైజు వాళ్ళకి సిక్స్ పెడితే సరిపోతుంది. కాకపోతే వీళ్ళకి ఏంటంటే చేతులు అనేవి లావుగా ఉంటాయి కాబట్టి నేను సిక్స్ అండ్ హాఫ్ పెడతానండి. అలా పెడితేనే వీళ్ళకు సెట్ అవుతుంది. ఈ రెండు బ్లౌజులు కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి మీకైతే వివరంగా చెప్పాను కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు రకాల బ్లౌజులు అనేవి చాలా తక్కువ మందిలో ఉంటాయండి. ఒక యాభై మందిలో ఒకరికి మాత్రమే ఇలా ఉంటాయి. అలాంటప్పుడు మీరు కంగారు పడకుండా బ్లౌజ్ ఈజీగా కట్ చేసుకోండి.